నమస్తే, నా పేరు శర్వాణిమూర్తి, ముప్పై మూడు డివిజన్ సత్యనారాయణపురం కార్పొరేటర్గా పనిచేస్తున్నా. ఈరోజు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు విజయవాడ నగరంలో సెంట్రల్కి అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రీతం ముఖ్యమంత్రి వర్యులు ప్రకటించడం, దానికి మన శాసనసభ్యులు మల్లాది విష్ణు గారి ఆశీస్సులతో ఆయన అండగా నిలబడి ఈరోజు వెల్లంపల్లి శ్రీను గారి విజయాన్ని చాలా ఈజీ చేశారు. ఎందుకంటే వెల్లంపల్లి గారు ఇంటింటికి తిరుగుతున్నప్పుడు ఒక పక్క విష్ణు గారు చేసిన అభివృద్ధి, ఈరోజు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాను, అండగా ఉంటాను, నేను ఏ పని చేస్తాననే ప్రతి సమస్య మీద స్పందించడం, గడప గడపకి వచ్చి సమస్యలు తెలుసుకోవడం, ఆ సమస్యల్ని త్వరితగతిన పూర్తి చేయడానికి అధికారులకు ఆదేశించడం, మా అందరికీ చెప్పడం, పనులన్నీ పూర్తి చేయడం జరుగుతోంది. ఇప్పుడు ప్రతిపక్షంగా ఇక్కడ పోటీ చేస్తున్న బోండా ఉమామహేశ్వరరావు గారు ఎన్ని చెప్పినా కూడా అభివృద్ధి care of address Y S R C P party రెండు వేల తొమ్మిది తర్వాత ఇక్కడ విజయవాడ నగరంలో జరిగిన అభివృద్ధి, వైసీపీ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ మల్లాది విష్ణు గారు శాసనసభ్యుడిగా జరిగాక అభివృద్ధి మనం ఎక్కడైనా కూడా పబ్లిక్ డిబేట్లో మనం మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా ఈరోజు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు గడప గడపకి వస్తున్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని మా సోదరుడు వచ్చాడు, మా వెల్లంపల్లి శ్రీను వచ్చారు అని చెప్పి ఆశీర్వదిస్తున్నారు, ఆదరిస్తున్నారు. విజయం నీకు తథ్యం, నీకు బ్రహ్మాండమైన మెజారిటీ ఇస్తామని ప్రతి ఒక్కరూ కూడా గడప గడపలో కూడా వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని అభిమానిస్తూ ఆశీర్వదించడం జరుగుతుంది. దాన్ని బట్టే అర్థమైపోతుంది మనకి ప్రతిపక్షాలని వాళ్ళు ఎవరు ఆదరించరని. వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని విజయవాడ నగరంలో సెంట్రల్ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డికి మొదటి విజయంగా మేమందరం కూడా ఇస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ వెల్లంపల్లి విజయం తథ్యం, వైసీపీ అడ్డాగా విజయవాడ సెంట్రల్ ఉంటుందని మరొకసారి తెలియజేస్తున్నాం.